మళ్ళీ కుడి ముక్కులో గాలి పీల్చుకొని ఎడమ ముక్కులో వదలండి. ఎడమ ముక్కులో గాలి పీల్చుకోండి, కుడి ముక్కులో వదలండి. ఇప్పుడు రెండు ముక్కుల్లో ఊపిరితిత్తుల నిండా లాక్కొని వదులుతా ఉండండి. నేను చెప్పేది మనసు ఎడ పెట్టండి, ఆజ్ఞాచక్రం ఇక్కడ దాకా లాక్కోవటం, శ్వాసని ఆపి మళ్ళీ అట్లే వదలటం, మళ్ళీ లాక్కోవటం, ఇట్లే చేయండి 2 నిమిషాలు. కళ్ళు మూసుకోండి, నేను చెప్పింది వింటా ఉంటాను. ఎడమ ముక్కు అమ్మవారు పార్వతీదేవి, ఎడమ ముక్కులో కానీ కుడి ముక్కులో కానీ విశ్వేశ్వరుడు. పార్వతీ పరమేశ్వరులు మన ముక్కులో గాలే పార్వతీ పరమేశ్వరులు. వాళ్ళు హంసలు ఇద్దరు హంస రూపంలో కూడా ఉన్నారు. వాళ్ళిద్దరిని కలిపి హృదయ కమలంలోకి లాక్కొని వదిలితే వాళ్ళని ఉపాసించినట్టు. శివపార్వతులు శ్వాస రూపంలో అందుబాటులో ఉన్నారు. ఈ శ్వాస ఉంటేనే మన జ్ఞానం, మన మనసు, మన ఆత్మ, ఇంద్రియాలు అన్నీ పనిచేసేది శ్వాస వల్లే. ఈ శ్వాసని సక్రమంగా పట్టించుకోకపోతే మనం దెబ్బతింటాం. ఇప్పుడు మన ఆంధ్రాలో సుభాష్ patriji గురువు గారు ఆయన పిరమిడ్ ధ్యానం అని పెట్టి మొత్తం పల్లెల్లో నుంచి పట్టణాల వరకు, విదేశాల వరకు ఈ ధ్యానం నేర్పించారు.
ప్రతి పల్లెలో చదువు రాని వాళ్ళు కూడా ఈరోజు ధ్యానంలో ఉన్నత స్థితికి పోయి జ్ఞానం పొందారు. అలాంటి ఆ పిరమిడ్ సంస్థకి మన నెల్లూరు జిల్లాకి అధ్యక్షులు మన ప్రముఖ లాయరు శ్రీనివాస్ సారు వచ్చారు దంపతులు. వారు ఈ ధ్యానాన్ని గురించి వివరిస్తారు.
ముందుగా శ్రీ రాజరాజేశ్వర పీఠాధిపతి స్వామీజీ గారికి నమస్కారం.
ముందు నువ్వు దాన్ని ఉంచు, ముందు తెచ్చి సార్.
స్వామీజీ మా పిరమిడ్ spirtual సొసైటీకి 2015 నుంచి నాకు సుపరిచితం. ఈ పిరమిడ్ spirtual సొసైటీ ధ్యానం అంటే ఏంది, మన శ్వాసని నిత్యం పిలుస్తూనే ఉంటాము, దాన్ని గమనిస్తూ మనలో మనకి మన లోనికి మనం వెళ్ళటమే. అది ఎలాగంటే కనుక మనం ప్రశాంతంగా కాళ్ళు రెండు క్లోజ్ చేసుకొని, చేతులు ముందు చేసుకొని, కళ్ళు మూసుకొని మన ఓన్లీ శ్వాసను ఆడిస్తూ ఉంటుంటే లోపల మన శరీరంలో ఉన్న 2,72,000 జీవనాడులు ఉంటాయి. ఆ 2,72,000 జీవనాడులు ఆ శ్వాసతో క్లీన్ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం కళ్ళు మూసుకొని కూర్చుంటాం, ధ్యానం కూర్చుంటామో, మనలో ఉన్న ఈ 2,72,000 జీవనాడులు యాక్టివేషన్ జరుగుతూ ఉంటాయి. అది ఎలా జరుగుతుందంటే మనం కూర్చున్న సైలెంట్గా కూర్చున్నప్పుడు మనకి సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటాం, ఆలోచనలన్నీ తగ్గుతూ ఉంటాయి. ఫస్ట్ వచ్చేవాడికి ఆలోచనలు వస్తూ ఉంటాయి కూర్చున్నప్పుడు, అవి తగ్గవు. అయితే దాన్ని ఏం చేస్తామంటే కట్ చేసుకుంటూ ఉంటే నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఆలోచన కట్ అవుతూ ఉంటాయి. ముందు ఎప్పుడైతే ధ్యానం కూర్చున్నప్పుడు కూర్చోగానే మనలో కొంచెం ఎక్కడైతే మనకి రుగ్మతలు ఉన్నాయో, అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ మనలో ఉన్న శరీరంలో ఉన్న రుగ్మతలన్నీ కూడా క్లీన్ జరుగుతూ ఉంటాయి. ఆ క్లీన్ ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే మన ఇంట్లో సైడ్ కాలువలో మురికి పట్టుకున్నప్పుడు దాన్ని ఏం చేస్తాం మనం, శుభ్రంగా చీపుతో గట్టిగా రుద్ది ఒక బకెట్ నీటిలో పెట్టినప్పుడు ఎంత క్లీన్గా అవుతుందో, అలాగే మన ధ్యానం కూర్చున్నప్పుడు ఎక్కడైతే మనకు రుగ్మతలు ఉన్నాయో మానసికంగా కానీ శారీరకంగా కానీ అవి క్లీన్ జరుగుతూ ఉంటాయి. అవి ఎలా తెలుస్తుంది అంటే ధ్యానం కూర్చున్నప్పుడు మనకి ఎక్కడైతే బ్లాక్స్ ఉన్నాయో అక్కడ మనకు దురద కానీ లేకపోతే పెయిన్ కానీ వస్తూ ఉంటుంది. ఈ ధ్యానం కూర్చున్న తర్వాత, ధ్యానం అయిపోయిన తర్వాత అక్కడున్న ఆ రిలీఫ్ అంతా మనకు తగ్గిపోతూ ఉంటుంది. అది ఎలా తెలుస్తుంది అంటే మన స్వ అనుభవం పొందుతూనే తెలుస్తుంది. మనం ధ్యానం కూర్చున్న తర్వాత ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే మనలో ఉన్న బీపీ షుగర్లు కూడా ఈ ధ్యానం నిరంతరం చేస్తుంటే కనుక ఆటోమేటిక్గా మెడిసిన్స్ లేకుండా మనకు తగ్గుతూ ఉంటాయి.
అవి నిత్యము మన వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు పొద్దున కానీ సాయంత్రం కానీ ఏ సమయంలో మనం కూర్చోవచ్చు. దానికి సమయం నియమ నిష్ఠలు ఏమి ఉండవు. మనకి ఎప్పుడైతే సమయం ఉందో ఆ సమయంలో మన దగ్గర నిత్యం మన దగ్గర ఎప్పుడు సెల్ ఫోన్ ఉంటూనే ఉంటాయి. అవి సైలెంట్ మోడ్లో పెట్టుకొని ప్రశాంతంగా కూర్చుంటే అవి డిస్టర్బ్ చేయకుండా ఉంటాయి. మళ్ళీ మనకు ఎక్కువ ఉండండి, మన ధ్యానం కుదురుతూ ఉంటుంది. నెమ్మది నెమ్మది నెమ్మదిగా కుదురుతూ ఉంటుంది. ఫస్ట్ మనకు గంటలు గంటలు కూర్చోలేకపోయినా కూడా మనం 15 నిమిషాలు 10 నిమిషాలు కూర్చోమంటే అవి ఆటోమేటిక్గా టైం పెంచుకుంటూ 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 ఒక ఉన్నత స్థితిలో వస్తాం. గురుగారు చెప్పినట్టుగా ఆయన ఏంటంటే ప్రాపంచికంలో ఆధ్యాత్మికంలో హైయెస్ట్ స్థితిలో ఉన్నారు కాబట్టి ఆయన తర్వాత మనలో ఉన్న సకల దేవతలన్నీ కూడా ఈ జీవనాడుల రూపంలో ఉంటాయని చెప్పేసి ఆయన దాన్ని అన్వయించుకొని దాంట్లో చెప్పడం జరుగుతుంది. swamiji గారు కూడా మన pmc ఛానల్లో ఆయన 56 ఎపిసోడ్లు ఇచ్చారు అద్భుతంగా. అవన్నీ కూడా అంటే ఈ శ్వాస మీదే ఉంటుంది చివరికి వచ్చే వరకు. కానీ ప్రాపంచికంగా ఇది డైరెక్ట్ చెప్పేదానికన్నా ఈ రూపంలో చెప్తుంటే వాళ్ళు కూడా జ్ఞానోదయం పొంది ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి మనలో ఉన్న రుగ్మతని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తారని చెప్పేసి గురువు గారు thank you.
దేవుడు లేడా నేను ఈ శరీరాన్ని అర్థమైందా? నేను ఈ ఉద్యోగం చేస్తానా, నేను ఏఈని, నేను లాయర్ని, నేను డాక్టర్ని అని జీవిస్తున్నాను. కానీ నేను ఫలానా కులంలో, ఫలానా ఆయన భార్య, ఫలానా ఆయన కూతురుని జీవిస్తాను. అంటే దేవుడు మీరే ఉన్నాడు. నువ్వు రా మా దగ్గరికి వచ్చి దూరం నీకు పని కదా, నీకు ముందుకు వచ్చేసి ఇంకా రా, ఇంకా రా.
వస్తా స్వామి. ఓకేనా?
వచ్చేసుకొని ఆమె ఒక స్టూల్ ఏమో ఆ రెండు స్టూలు తెచ్చి ఆమె. ఇప్పుడు ఏంటంటే మనంతా దైవ స్వరూపమే, మన పరమాత్మ స్వరూపమే. అయితే ఆ భగవంతుడే 84 లక్షల జీవరాశి. ఈ రూపాలన్నీ భగవంతుడే. క్రిమి కీటక పశుపక్ష మానవ, ఈ చెట్లు కూడా భగవంతుడే. అన్నిటిలో పంచభూతాల్లో కూడా భగవంతుడు ఇమిడి ఇమిడీకృతమై ఉన్నాడు. అణు అణువున శివపార్వతులు సన్న కణాలుగా, అణు అణువున చిన్న కంటికి కనపడకుండా ఆ విధంగా వాళ్ళు పరమాణు రూపంలో అంతా ఉన్నారు. మనలో కూడా అట్లే ఉన్నారు. కానీ ఈ శ్వాస విడివిడిగా ఆడినందువల్ల నువ్వు జీవుడిగా ఉన్నావు. చంద్రస్వరం అనేది 2.5 కం కాబట్టి కుడి ముక్కు అగ్ని, ఇది ఆడితే అగ్ని పెరుగుతుంది శరీరంలో. ఎడమ ముక్కు ఆడితే జలతత్వం చల్లబడుతుంది. అంటే ఇది చంద్రకళలు పెరగాలి, ఇది సూర్యకిరణం.
సూర్యుడు ఎట్లా అగ్ని వస్తుందో అట్లా. ఈ 2.5 గంట మారినందువల్ల మనలో రెండు గుణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే కౌరవుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, ఈ గుణాలన్నీ మనలో ఉన్నాయి. అది వేరు, మనం వేరు కాదు. దాంట్లో ఉండే లక్షణాలన్నీ, కౌరవుల్లో ఉండే గుణాలు, కుంభకర్ణుడికి ఉండే లక్షణాలన్నీ మనకు ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి లోపల. అట్లా ఈ సూర్యస్వరం అన్నందువల్ల భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, ఈ పక్క ఎవరైతే కూర్చో ఉంటారో ఆ కురు సభలో అవన్నీ అంటే అధికారం కోసం ఎనకొట్లాడుతుండ్రు భీష్ముడు, ద్రోణుడు. ఎందుకంటే పాండవులు రారు లోపలికి వీళ్ళు ఉన్నంతసేపు. ఈ కుడి పక్క కూర్చోన్నదే వీళ్ళ వల్లనే వాళ్ళు రారు పాండవులు. అందుకే మొదట ఎవరిని ఎత్తేసారు? ఫస్ట్ భీష్ముడే కొట్టాల్సి వచ్చింది. ఆయన దాన్ని కాపాడుతానంటున్నాడు. దేని కంఠానికి కింద ఉండే ఈ 5 చక్రాలు ఉండేదే ఆ పులిస. ఇంకా ఈ ఆజ్ఞాచక్రం ఉండే ఈ ఇంద్రప్రస్థం. ఈ ఇంద్రప్రస్థంలో మనం ధ్యానం చేస్తే మనమంతా ఎవరైతే ధ్యానం చేస్తే వాళ్ళు ఇంద్రప్రస్థంలో ఉండేవాళ్ళు. కింద సుఖాలు అనుభవించే వాళ్ళంతా కౌరవులు, కురు రాజ్యంలో ఉన్నట్టు లెక్క. అలాగే ఈ చంద్రస్వరం వల్ల కుబేరుడు, ఈ కుంభకర్ణుడి లక్షణాలన్నీ ఉంటాయి అందరిలో ఉంటాయి. సూర్యస్వరం వాడితే రావణాసురుడి లక్షణాలు, నాది నేను అహం పెత్తనం అంతా పెత్తనం చేసి కూర్చుంటారు. వీళ్ళిద్దరూ పనికిరారు, వీళ్ళిద్దరిని కలపాల. కలిపి మనలో వీళ్ళిద్దరే వాళ్ళు బయట ఉన్నారు, కథలు అయిపోయింది. కానీ ప్రతి జీవిలో ఆ రెండు గుణాలు స్వభావాలు మనలో ఉండే రహస్యాలు బయట వాళ్ళు పుట్టి పెరిగి ఆ విధంగా నడుచుకొని మనలో ఉండే గుణగణాలే ఆ భారతం అంతా ఒక వ్యక్తిలో ఉండేదే. అందుకని ఈ రెండు కలిపి కానీ మనం శ్వాసిస్తే, రెండు స్వరాలను కానీ కలిపేస్తే ఏమవుతుంది? వాళ్ళు లేరు, వీళ్ళు లేరు. అప్పుడు ఆ యుద్ధం అయిపోయినట్టే, కురుక్షేత్ర యుద్ధం అయిపోయినట్టే. ఆయన బంధువుల్ని చంపేదానికి సిద్ధంగా రా అంటారు. బంధువుల్ని చంపడం అంటే కత్తితో పొడిచేసి తలలు తీయటం కాదు. నువ్వు ధ్యానంలో కూర్చున్నప్పుడు పద్మాసనం వేస్తే కర్మేంద్రియాలు లాక్ వేసేస్తే ఇంకా జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు లయం అయిపోతాయి, లాక్ అయిపోతాయి. అప్పుడు ఎవరు లేరు, ఆడ అత్త లేడు, మామ లేడు, నాయన లేడు, చిన్నాయన పెద్దనాయన బంధువులు ఎవరు. నువ్వు ధ్యానంలో కూర్చున్నంతసేపు వాళ్ళని లేపేసావు, ఎవరు లేరు, వాళ్ళంతా నీలో లేరు, చనిపోయినట్టే. నువ్వు ధ్యానం నుంచి లేస్తే మళ్ళీ అందరూ ఉన్నట్టే. అదే ఒక కథ అది కొంచెంసేపే. కానీ మనం ధ్యానంలో రోజుకు 10 సార్లు కూర్చున్నా 10 సార్లు చంపినట్టు ఆ సుఖాలన్నీ అందరిని లేపేసినట్టు. నువ్వు జాగ్రత్తలోకి వస్తే అందరూ ఉన్నారు. అందుకని ఎప్పుడు నిరంతరం ఈ సమస్వరం ఎప్పుడు చేస్తే అదే రాజరాజేశ్వరి అమ్మవారు అంటే అరుణకాంతి. ఆ శివపార్వతుల విశ్వం అంతా కలిసి ఉన్నారు. ఆ అగ్నిగణాల రూపంలో రెండు శివుడి తెలుపు, అమ్మవారి ఎరుపు. కానీ మనం ఏంటంటే ఈ రెండు ఆడిన దోషం వల్ల నువ్వు ఎన్ని పురాణాలు విను, ఎన్ని ఏళ్ళు పూజలు చేయి, ఎన్ని ఏళ్ళు నీలో ఈ కౌరవుల గుణాలు బావు, ఈ గుణాలు బావు, నీలో కుంభకర్ణుని గుణాలు బావు, ఎంత చెప్పినా వేస్ట్. ఆ గోడ చెప్పినట్టు జనాలు ఎవరు రెండు స్వరాలు ఆడిస్తారో వాడే దేవుడు, వాడే కాలభైరవుడు. ఎప్పుడు శ్వాసను ఆడిస్తా ఉంటాడు వాడే ఆయన ఎవరు వీరభద్రుడు, ఆయనే పతంజలి మహర్షి, ఆయనే దత్తాత్రేయుడు, ఆయనే రాముడు, ఆయనే కృష్ణుడు, విశ్వామిత్రుడు. మొత్తం ఋషులందరూ ఈ రెండు స్వరాలు ఆడించే దేవతలు. అర్థమైందా? ఎవరు శ్వాసను పట్టుకుంటే ఫస్ట్ నీ లోపల పంచిన ప్రాణాలు గట్టిపడతాయి, ఈ అవయవాలన్నీ శక్తివంతం అవుతాయి, నీకు ఆరోగ్యం వస్తే ముందు ఆయుష్ పెరుగుతుంది. ఇప్పుడు ఎవరు శ్వాసను పట్టుకోవటం లేదు, అందరూ బయట పరిగిస్తున్నారు, బయట తిరిగి బయట అందరూ ఈ బయట తిరిగినందువల్ల ఈ శ్వాసను వదిలేస్తే ఇది సక్రమంగా ఆడకపోతే నీకు అక్కడి నుంచి బీపీ, షుగర్లు, సమస్త రోగాలకి నువ్వు అసలు ఈ శ్వాసను వదిలేసి బాహ్య ఆలోచనలతో ఉంటే శరీరం అంతా కృషించిపోతుంది, శుషించిపోతుంది, వృద్ధాప్యం వస్తుంది. ఋషులందరూ 5 ఏళ్ళు ఎందుకు బతికారంటే ఆ శ్వాసను సక్రమంగా పట్టుకున్నారు. ఈ శరీరాన్ని నడిపేది అసలు ఈ జన్మ కారణం ప్రాణమే. ఈ భగవంతుడు pranayama చేశాడు. భూమి జలం కాడ క్రిమి కీటకాలు ఏర్పడతాయి మన వరకు. మనమంతా శ్వాసిస్తేనే ఈ శరీరం ఉంది, శ్వాస లేకపోతే లేదు. ఇప్పుడంతా కంప్యూటర్లో బయట చూస్తా ఇట్లా దిగబడి, టీవీలు చూస్తే దిగబడి టీవీలు చూస్తారు, ఉద్యోగాలు పోయిన ఉద్యోగస్తులు దిగబడి టెన్షన్లు అయిపోతున్నారు. ఈ గత 30 ఏళ్ళ నుంచి అంతా ఆరోగ్యాలు కొలాప్స్ అయ్యి అందరూ హాస్పిటల్కి పోవడం, ప్రతి ఒక్కరి గర్భసంచులు పాడైపోతున్నాయని ఈ శ్వాస ఆడకే. అందుకని ఈ శ్వాసని అన్ని 9 చక్రాలు ఉంటాయి మనకి, 7 చక్రాలు తీసుకున్న pranayama చేయాలి. అది మేము నేర్పిస్తున్నాము. ఈ శ్వాసని ఎవరైనా చేయొచ్చు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. దీనివల్లే జ్ఞానం, దీనివల్లే ఆత్మజ్ఞానం ఏర్పడుతుంది. శ్వాస రెండు కలవకపోతే వాడికి ఎన్ని జన్మలు కూడా జ్ఞానం రాదు. వాడు వేదాంత కావచ్చు, పురాణాలు చెప్పవచ్చు, వాడికి ఈ కౌరవుల గుణాలు, ఈ రావణాసురుడి గుణాలు కావు. ఇద్దరిని కలిపి ఇది నాభి వచ్చి ధర్మరాజు స్థానం. కింద 2 చక్రాలు ఉంటాయి, పైన 2 చక్రాలు ఉంటాయి. ఈ నాభికి pranayama చేస్తే ఎప్పుడు 2 స్వరాలు ఆడిస్తే ధర్మరాజుకి పట్టం చేయడం. కౌరవులు అనర్థమే కదా, కౌరవులు యుద్ధం జరిగినాకే ధర్మరాజు పట్టం చేయడం. అట్లా మనలో మనం దీనికే చేయాలి. ఇది ఒక బెంచినే చేశాడు. pmc లో బెంచినే అని ఒక ఆయన ఇస్తున్నాడు. మొత్తం స్టేట్లో కొన్ని వేల మంది, లక్షల మంది ధ్యానం చేస్తున్నారు. కానీ ఎవరో ఒకరు ఆడబట్టుకున్నారు అంతే. దీన్ని ఎవరు పట్టుకోవాలి. శ్వాస మీద ధ్యాస అంటే ధ్యానమే. pmc లో శ్వాస మీద ధ్యానం అంటే ధ్యానం నేర్పించి అందరిని పరబ్రహ్మం చేసేసాడు patriji గారు, parabrahma చేశారు. కానీ దాని నెక్స్ట్ స్టేజ్ ఏంది మన దగ్గర ఉంది. ధ్యానం చేసినాక నువ్వు పిహెచ్డి అయిపోయినట్టే, బీఈడి అయిపోయినట్టే, నువ్వు parabrahma అయ్యావు. కానీ దక్షిణామూర్తి అవ్వాలి. దక్షిణామూర్తి అంటే గురువు. నువ్వు ఎంఏ పిహెచ్డి చేయి, బీఈడి చేయి, మళ్ళీ ఎలిమెంట్స్ కిందకి కావాలి. అంటే శ్వాసను కిందకి దింపాలి. అందరూ ఏమంటారంటే శ్వాస పైకి పోవాలంట, పై చక్రంలో ధ్యానం. మొదటి క్లాసే అది. పైన ఉన్నావు అనుకో కింద ఏమైపోతాయి, విలవిలలాడిపోతాయి, వీటికి ఆక్సిజన్ అందదు, నీకు ఇంకా అన్నీ డి విటమిన్ పోతుంది. ఈ శ్వాస కుటుంబ ఆడితేనే డి విటమిన్ అంటే ధైర్యం, సాహసం. ఈ చంద్రస్వరం ఆడలేదు ప్లూటోలు పోతాయి. అవి బాగా బయట మార్కెట్కి వెళ్ళి పోయినా ప్రయోజనం లేదు. ఈ రెండు ఆడిస్తే మళ్ళీ అందరూ పైన ధ్యానం చేసి అందరు శ్వాస లయమైపోయి శక్తిహీనం అయిపోయి వాళ్ళ శరీరం ముడతలు పడి అంతా కృషించిపోతుంటారు. ఇప్పుడు నా కాడ ఇద్దరు వచ్చిండ్రు వాళ్ళు, నాకు వాళ్ళిద్దరు ధ్యానం చేసి ఇంకా అట్లా ఇద్దరు భయము, ఆందోళన, టెన్షన్ ఎందుకు వస్తుంది? డి విటమిన్ తగ్గిపోతే ఏం చేయలేము, ఒక చోట నిలబడిపోతాం. అందుకని ఋషులందరూ ప్రాణాయామం చేసేవారు, గురువు ఉండాలి. సరే, ఒకటి స్టేజ్ వరకు అందరూ బీఈడి కాడికి పోతారు, ఓకే. మళ్ళీ కిందకి దిగి ఈ శ్వాసను దింపుకొని కింద చక్రాలకు రోజు చేయాలి ప్రాణాయామం. పుట్టినూతులు ఉండాలి ఇక్కడ. మనకి ఇక్కడ ఈశ్వరుడు రెండు చక్రాలు, ఇక్కడ విష్ణువు, ఇక్కడ బ్రహ్మ రెండు చక్రాలు, ఈ మూడు పాయింట్లకి చేయాలి ప్రాణాయామం. ఇది ఒక గంట ఉదయం చేస్తూ పైన 15 నిమిషాలు ఇక్కడ హృదయ కమలం విష్ణువుకి, ఈశ్వరుడికి, విష్ణువుకి, బ్రహ్మకి ఈ 4 15 నిమిషాలు ఒక గంట నువ్వు ప్రాణాయామం చేయాలి. అప్పుడు నిన్ను నువ్వు ఉద్ధరించుకున్నట్టు. ఇంకా ఒకరిని ముందు ఉద్ధరించే ముందు మనం మన లోపల లైట్ తెచ్చుకోవాలి. అరుణకాంతి, విశ్వమంతా అరుణకాంతి ఉంది. రాజరాజేశ్వరి మయం అఖిలాండేశ్వరి అందాట్లో నిండు విశ్వమంతా. ఎలుపు ఎరుపు కణం పుట్టింది మొదట శివపార్వతులు, వాళ్ళిద్దరు మెర్జ్ అయ్యారు, వాళ్ళు మల్టిపుల్ అయ్యారు విశ్వాంతరాలు అంతా. ఆ అరుణకాంతి విశ్వమంతా ఉంటేనే ఈ నవగ్రహాలు తిరుగుతున్నాయి, అనేక కోటి బ్రహ్మాండాలంతా తిరుగుతున్నాయి అంటే కదిలిస్తుండ్రు. నక్షత్రాలన్నీ ఈ ఆకారం అది ఎప్పుడు తిరుగుతుంటాయి నక్షత్రాలు, అవన్నీ ఇటు తిరుగుతూ ఉంటే మధ్యలో బ్లాక్ హోల్ అని ఆ గ్యాప్ ఉంటుంది. ఈ నక్షత్రాలు తిరగడం విశ్వం కదలని గ్రహం లేదు విశ్వంలో, నిరంతరం డైనమిక్ ఎనర్జీ ఉంది. అదే రాజరాజేశ్వరి. మన లోపల లేదు. ఎందుకంటే ఈ విడివిడిగా ఆడుతుంటాయి కాబట్టి అజ్ఞానంతో నేను జీవుణ్ణి, దేవుడు వేరు అని చెప్పి అజ్ఞానంతో అపహరిస్తుంది. రెండు ఎప్పుడు కలుపుతో నువ్వే దేవత అవుతావు, ప్రాణాయామం ద్వారానే దైవత్వం వస్తుంది. అందుకని ఆ మార్గంలో ఎవరైనా ధ్యానం కాదు, ధ్యానంతోటే ప్రాణాయామం చేయాలి. 2 పూటలు చేయాలా, 3 పూటలు చేయాలా, ఇది ఋషులు చేసింది. మన వాళ్ళు అంత దివ్యమైనటువంటి కొన్ని సంవత్సరాలు ఎట్లా జీవించారంటే శ్వాసను పట్టుకుంటేనే, శ్వాసను పట్టుకోకపోతే త్వరగా వెళ్ళిపోతారు.
మనం ఎన్ని పూజలు చేసినా అలసిపోవాల్సింది, ఎనర్జీ లాస్. ఈ జ్ఞానం ఉంది. మీరు ఎడమ ముక్కులో గాలి పీల్చుకొని ఇప్పుడు హృదయం నిండా కుడి ముక్కులో వదలండి, కుడి ముక్కులో లాక్కొని ఎడమ ముక్కులో ఇక్కడ చేయండి 5 నిమిషాలు. ఇలా ఈ కుడి చెయ్య బొట్నేలు, కుడి ముక్కు, ఇది ఆత్మ, ఇది అగ్ని పట్టుకోండి. ఈ రెండేళ్ళు ఇటు పట్టుకోండి, పట్టుకొని ఎడమ ముక్కులో ఇక్కడ హృదయ కమలాన్ని లాక్కోండి. ఇలా ఊపిరితిత్తుల నిండా గాలి తీసుకొని కుడి ముక్కులో వదలండి.